Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారు. ఒక్కసారి చూద్దాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 43వ వచనము. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. John chapter 12 verse 43. For they loved the praise of men more than the praise of God. దేవునికి స్తోత్రాలు. ఈ మాటలోనే మనకి తెలుస్తుంది కదా, మానవ స్వభావం ఎప్పుడు కూడా మనం ఏదన్నా కొంచెం చిన్న పని చేసినా చేయకపోయినా కానీ చేసినట్టు బిల్డప్ ఇచ్చేసి మనల్ని ఏ విధంగా ఇతరులు గమనిస్తున్నారా లేదా, మనం చేసిన దానికంటే కూడా ఎన్ని రొట్లు గొప్పగా చెప్పుకునే అలవాటు మన మనుషులకు ఉంది. యాక్చువల్గా the wise people, people who is really జ్ఞానవంతులైన వారు, దేవుని ఎడల ప్రేమ ఉన్నవారు, వాళ్ళు చేసేది ఎక్కువ, మాట్లాడేది తక్కువ. కానీ the empty vessels, ఎవరిలో అయితే తక్కువ కెపాసిటీ ఉందో, లేకపోతే తక్కువ పనులు చేస్తూ ఎక్కువ నేమ్ రావాలి, లేకపోతే ఫేమ్ రావాలి, ఆ యొక్క గౌరవం రావాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఎక్కువ అని ఇక్కడ దేవాది దేవుడు మన యేసయ్య పరిసయ్యుల్ని, శాస్త్రుల్ని, సద్దూకీయులను చూసి యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైనా యేసయ్య మాటల్లో మనకి ఎంతో ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అంటే ఇక్కడ చెప్పిన మాట ఏంటి? యేసయ్య ఏమన్నారు? నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసుకొని నా తండ్రి అయిన దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనని విని ఆలకిస్తాను అన్నారు కదా. అలాగే నువ్వు ఏదన్నా ఇతరులకు సహాయం చేస్తే ఆ యొక్క నువ్వు ఇచ్చేది కుడి చేత్తో ఇచ్చేది ఎడం చేత్తో తెలియని బాకు అని అన్నారు. అదేవిధంగా what God is telling us is that the whatever you do on this earth, God is watching over you. నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు చూస్తూ ఉన్నారు. మనుషుల కోసం, మనుషుల మెప్పు కోసం నువ్వు పని చెయ్యొద్దు, దానివల్ల దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతావు అని అంటున్నారు. ఇక్కడ 2 కొరింథీయులు 10:12లో మనం చూస్తుంటే ఇక్కడ మనల్ని మనము లేదా మనుషులతో మనం కంపేర్ చేసుకుంటూ, లేకపోతే మనుషుల యొక్క మెజరింగ్, మనుషులతో మనం కొలతలు వేసుకుంటూ, వాళ్ళు చూడు వీళ్ళు చూడు, వాళ్ళకంటే నేనే బెటర్, నేనే బాగా చేశాను, వాడికేమొచ్చు లేకపోతే ఈమెకేమొచ్చు, ఇది దీనివల్ల దేవుడు అంటున్నారు అందులో ఎలాంటి జ్ఞానము లేదు అని అంటున్నారు. In that there is no wisdom. There's a wise people, they never talk like that. అదే అంటున్నారు. వైస్ పీపుల్ అంటే ఎవరు? ఎవరైతే దేవుని గురించి తెలుసుకొని దేవుని జ్ఞానంలో నడుస్తూ ఉంటారో వారిని వైస్ పీపుల్, జ్ఞానవంతులు అని అంటున్నారు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది, మూఢురాలు తన ఇంటిని పీకేసుకుంటుందని మనం చూస్తూ ఉన్నాము. Anybody who has the wisdom from above, లేదా దైవ వాక్యం ద్వారా జ్ఞానం పొందినవారు, వారి ప్రవర్తన, వారి మాట తీరు, వాళ్ళు చేసే పనులు, అందులో అథారిటీ, ఆ డెలిగేటెడ్ అథారిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకు. They don't work for people to show, they work for God, to praise God and also దేవుణ్ణి మహిమపరచడం కోసం పనులు చేస్తూ ఉంటారు.
అలాగే యోహాను సువార్త 10:10, అలాగే 16వ వచనము, అలాగే 18-20 వచనాలు మనం చూస్తూ ఉంటుంటే దేవుడు మంచి పనులు, యేసయ్య మంచి పనులు చేస్తూ ఉంటుంటే ఈ పరిసయ్యులు శాస్త్రులు అంతా ఉన్నారు, వాళ్ళకి అసూయ, అలాగే ఏ విధంగా ఈ కార్యాలన్నీ చేస్తున్నారని. అప్పుడు వాళ్ళు ఏం టైటిల్ ఇచ్చారంటే దేవుడికి అన్నీ ఆయన దయ్యం శక్తితో చేస్తున్నారు కానీ దేవుని శక్తితో కాదన్నారు. చూడండి ఎంత దాకా దిగజారిపోతారో మనిషి. ఒక మంచి పనులు చేసేవారిని, వారు చేసిన పనిని అభినందించటం, దానికి కొంచెం సహాయం చేయటం, లేదా దాన్ని నేర్చుకోవటం మనం చేయం కానీ చేసే వాళ్ళకి మళ్ళీ మనము టైటిల్స్ ఇచ్చి పేర్లు ఇచ్చి వాడికేం తెలుసు, వీడికేం తెలుసు, నాకే అంత తెలుసు, వాళ్ళు అలాంటి ఇది లేదనేసి మనము ఎంతో చులకనగా తీసివేసి మాట్లాడుతూ ఉంటాం. యేసు ప్రభుని అన్నారు, ఆయన ఈ కార్యాలన్నీ కూడా దయ్యం శక్తితో చేస్తున్నారని. అప్పుడు యేసయ్య ఏమన్నారు? ఆత్మ ద్వారా చేసే కార్యాలను మీరు ఎవరిని దూషించినా పర్వాలేదు కానీ మత్తయి సువార్త 12లో ఆత్మను మీరు దూషిస్తే, ఆత్మను మీరు కించపడితే దీనికి క్షమాపణ లేదు అని అన్నారు. Be very careful. మనం మాట్లాడేటప్పుడు బహు జాగ్రత్త అయిన మాటలు మన నోట్లోంచి రావాలి. ఎందుకంటే ప్రతి మాటకి నువ్వు జవాబు చెప్పాల్సిన విషయం ఉంది దేవుని దగ్గర. అలాగే మనం మత్తయి సువార్త 5:20లో చూస్తే యేసయ్య అన్నారు, ఎందుకు వీళ్ళకి ఇంత కోపం వచ్చింది? ఈ పరిసయ్యులు శాస్త్రులు యేసయ్య రాకముందు వాళ్ళు రూల్ చేస్తూ ఉన్నారు. ప్రధాన యాజకులు ఆ రోజుల్లో ఒక పరిపాలకులుగా ఉన్నారు. రాజులు ప్రవక్తల టైం వెళ్ళిపోయింది. మనకి మలాకి గ్రంథం నుంచి మనము మత్తయి సువార్తకు వచ్చేసరికి దగ్గర దగ్గర 400 సంవత్సరాలు పైగా వాళ్ళు దేవుని వాక్యాన్ని వినలేదు, దేవుని మాటలు ఏ ప్రవక్తలు కూడా మాట్లాడలేదు అని మనం విన్నాము. దాని తర్వాత మనం చూస్తుంది బాప్తీసం ఇచ్చే యోహాను గారు యేసయ్య జన్మకు ముందుగా ఆయన జన్మించి యేసయ్య గురించి మాట్లాడారు. ఈయనే రెడీమర్, ఈయనే మన పాపాలని మోసుకుపోయే దేవుని గొర్రెపిల్ల, లోక పాపాలని మోయటానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లని మన ప్రభువు గురించి సాక్ష్యం ఇచ్చారు బాప్తిసం ఇచ్చే యోహాను. కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే దేవుడు మంచి పనులు చేస్తే అప్పటి వరకు పరిసయ్యులు శాస్త్రులు ఎలాగున్నారు? వాళ్ళే గొప్ప వాళ్ళని, వాళ్ళే నీతిమంతులని, వాళ్ళే జ్ఞానవంతులని, వాళ్ళ మంచి మంచి కుర్చీల్లో కూర్చొని ప్రజల దగ్గర గౌరవించబడుతూ వాళ్ళ యొక్క అహాన్ని, వాళ్ళ యొక్క పొజిషన్ని, వాళ్ళ యొక్క అహంభావాల్ని చూపించుకుంటూ ఉన్నారు. మేమే గొప్ప వాళ్ళు, అందరూ మా దగ్గరికి రావాలి. ఆ యొక్క వేషధారణమైన క్రియల్ని యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు యేసయ్య తను ఆ యొక్క పరలోక రాజ్యాన్ని దైవశక్తితో దేవాది దేవుడు యేసయ్య భూమి మీదకి వచ్చి ఆ యొక్క పరలోక రాజ్య విషయాలు చెప్పినప్పుడు ఒక మానవులు ఏ విధంగా దేవుని సన్నిధానంలో ఉండాలి, వీళ్ళు చేసేది తప్పు, వేషధారణ దేవుని సన్నిధానంలో పనికిరాదు, మనుషులు మెప్పు కాదు, మనకు కావాల్సింది దేవుని మెప్పు కావాలి. మనకి దేవుడు మనం చూస్తా ఉన్న దేవుడు, మనకి రివార్డ్ ఇచ్చే దేవుడు. మనకి ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రుల నీతి కంటే కూడా మీ నీతి ఎంతగానో ఉన్నతంగా ఉంటేనే, అంటే దేవుని నీతిని మనం కలిగి దాని ప్రకారం మనం ప్రవర్తిస్తేనే దేవుని రాజ్యంలో మీరు చేరతారని యేసయ్య మత్తయి సువార్త 5:20 అనేసరికి వాళ్ళందరికీ యేసయ్య చెప్పే ప్రతి మాట కూడా వాళ్ళని బహిరంగంగా వాళ్ళు చేసిన తప్పుల్ని, ఆ ట్రెడిషన్స్ని, వాళ్ళ యొక్క లోపల ఉన్న ఆ చెడు స్వభావాన్ని దేవుని మాటలు వెలికి బయటికి చెప్పేసరికి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు అవమానంగా భావించి యేసయ్యనే చంపి ఆయన్ని యొక్క తీసివేయటానికి నిర్ణయించుకున్నారు. ఇలాంటి హృదయాల్ని మానవులు కలిగి ఉంటారు. ఎప్పుడు నేను నేను నేనే గొప్ప, నాకే అంత తెలుసు అనేది మానవ స్వభావము. దైవ స్వభావం ఏంటంటే మనం చూస్తున్నాము ఫిలిప్పీల పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు యేసయ్య అన్నారు, తను మరణం వరకు నోరు విప్పకుండా తన్ను తాను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించి దేవునికి సమానులయ్యుండి కూడా ఆయన తన్ను తాను ఒక సేవకునిగా, ఒక బానిసగా, మన లోక పాపాలను మోసిపోయే దేవుడిగా ఆయన తగ్గించుకున్నారు. కాబట్టి దేవుడు ఆ యేసయ్యను హెచ్చించి పరలోక రాజ్యము, భూమి, భూమి కిందున్న సమస్తం కింద ఆయనకి అధికారాన్ని ఇచ్చారు. ఈ రోజున అధికారాన్ని దేవుని రక్తంతో కడగబడిన బిడ్డల్ని మనల్ని నీతిమంతులుగా, పరిశుద్ధులుగా దేవుడు మనల్ని పిలుస్తూ ఆ అధికారాన్ని దేవుడు మనకి డెలిగేట్ చేసి దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరింపజేయటానికి, దేవుని యొక్క నీతిలో మనం నడుచుకుంటానికి దేవుడు ఈ రోజున మనకి బోధిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. Jesus denounce those who had reputation and also మా యొక్క ట్రెడిషన్స్, మా యొక్క మతము, మాకు తెలిసినవి చాలా చాలా అని గొప్పలు చెప్పుకున్న వాళ్ళని దేవుడు వాళ్ళలో ఉన్న తప్పుల్ని వెతికి వెతికి చూపించినట్టు మనం చూస్తున్నాము. యాకోబు పత్రిక 2:10 మనం చూస్తూ ఉంటుంటే, నువ్వు ధర్మశాస్త్రాన్నంతా పాటిస్తున్నానని చెప్పి ఒక చిన్న తప్పు చేసి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నువ్వు చేస్తే అది నువ్వు అన్నీ చేయనట్టే, గిల్టీ ఆఫ్ ఎవ్రీథింగ్ అనేసి ఇక్కడ మనకి యాకోబు గారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి చెడు మార్గాల్లో నడుస్తూ, చెడుని నువ్వు పాటిస్తూ, చెడులో నువ్వు ఉంటూ ఇంకొకరికి మంచి ఏ విధంగా నువ్వు నేర్పిస్తావు? Because చూడండి, మంచి చెట్టు మంచి కాయలను వస్తుంది, చెడు చెట్టు చెడు గింజ ఏం చేస్తుంది? అది చెడు కాయలనే తీసుకొని వస్తుంది కదా. అదేవిధంగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాం మనము, నేర్పిస్తున్న మేము మంచి మార్గాన్ని బోధించాలి, మంచి మార్గంలో మేము కూడా నడవాలి. అప్పుడే దేవుడు మేము చెప్పే మాటల్ని ఆయన ఆదరించి ఆ మాటల ప్రకారంగా దేవుడు కార్యాలు చేస్తారు. అలాగే మేము కూడా దేవుని యొక్క ఆ యొక్క మనసును తెలుసుకొని నడవాలన్నా, దేవుని యొక్క ఎలాంటి దేవుని దగ్గర నుంచి ఏ ఆదరణ మేము పొందాలన్నా కానీ దేవుని మార్గాల్లో నడుచుకునే వారిగా ఉండాలి. వేషధారణ దేవుని దగ్గర పనికిరాదు. ఆ యొక్క డంబాలు చెప్పుకుంటూ మనుషుల ముందు గొప్పగా ఉండాలని కోరుకున్నారు కానీ దేవుని దగ్గర నుంచి గొప్పగా ఉండాలని, దేవుని సేవకులుగా దేవుని చేత మెప్పు పొందాలని వారు అనుకోలేదంట. ఈ రోజున మనం అది అలాగా ఉండకూడదు. దేవుడు మనకి నేర్పిస్తున్నారు. ఆ విధంగా ఉండటం వలన వాళ్ళు దేవుని దగ్గరికి దూరంగా వెళ్ళిపోయారు, దేవుని దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారు. ఈ రోజున దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాం మనము, నేర్పిస్తున్న మేము, నేర్చుకుంటున్న మీరు, మనందరం కూడా అందరం కూడా సమానమే దేవుని దగ్గర. బహు జాగ్రత్తగా దేవుని వాక్య ప్రకారం నడుచుకునే వారిగా ఉండాలని దేవుడు మనకి ఇక్కడ బోధిస్తున్నారు. It's not a Christianity is not a fashionable Christianity. Christianity is very old. Christianity is always following Jesus Christ. ఎప్పుడు కూడా యేసయ్యని వెంబడించటమే క్రిస్టియానిటీ అంటే, యేసయ్య చెప్పిన పనులు చేయటం అంటే దేవుని వాక్యానికి లోబడి ఉండటం. భలా నమ్మకమైన మంచి దాసులారా, కొంచెంలో మీరు ఎంతో నమ్మకంగా ఉన్నారు, మిమ్మల్ని ఎన్నో విధాలుగా నేను హెచ్చిస్తానని మనము మన క్రీస్తు నుండి ఆ యొక్క రివార్డ్స్ పొందేవారిగా మనం ఉండాలి.
అలాగే చూడండి, నిర్గమకాండము 32:26లో మోషే గారు అంటున్నారు, ఎప్పుడైతే వాళ్ళు ఆ యొక్క దూడ తలం చేసి అహరోను గారు ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఇజ్రాయేలీలు పూజ చేసుకుంటా ఉన్నప్పుడు మోషే గారు దేవుని సన్నిధానంలో 40 రోజులు ఆయన సన్నిధానంలో గడిపి ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు రాసిచ్చిన ఆ యొక్క ఆజ్ఞలు తీసుకొని ఆయన కిందకు వచ్చినప్పుడు వీళ్ళు విచ్చలవిడిగా ఇదిగో ఈ దేవుడే మిమ్మల్ని తీసుకొని వచ్చిందని అహరోను గారు వారందరినీ కలిసి అక్కడ భయంకరమైన పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నప్పుడు మన మోషే గారు ఒక మాట అంటారు, ఎవరైతే who is Lord side come one side, ఎవరు దేవుని వైపు ఉన్నారో ఒకవైపు రండి, లేదా దేవుడు లేదు లేకపోతే మమ్మల్ని దూడే తీసుకొని వచ్చింది అనుకునే వాళ్ళు ఆ పక్కకి వెళ్ళండి అన్నారు. ఈ రోజున అదే మాటను దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని వాక్యానికి లోబడి ప్రభువును ఆహ్వానించి ప్రభువులో నడుచుకునే వాళ్ళందరూ కూడా యేసయ్య అంటున్నారు, వారందరూ నా కుడి చేతి పక్కన వాళ్ళు గొర్రెల్ని, నేను విశ్వాసుల్ని నీతిమంతుల్ని నా కుడి చేతి పక్కన ఉంచుతాను. దేవుడే లేకుండా జీవించిన వాళ్ళందరూ కూడా తన ఎడం చేతి వైపున ఆ యొక్క జడ్జిమెంట్లో తీర్పు సమయంలో వాళ్ళందరూ కూడా ఏ ఏ ప్రదేశాలు దేవుడు వారికి ఏర్పాటు చేశారో పరలోక రాజ్యము నరకం అని మనం నేర్చుకుంటా ఉన్నాము. సో పరలోక రాజ్యంలో వెళ్ళాలంటే ఈ రోజునే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏ వైపు నీవున్నావు? Are you at the Lord side? దేవుని వైపు నువ్వు ఉన్నావా? ఆయన కుడి చేతి వైపున మనం ఉన్నామా? యేసయ్య మన కోసం ప్రార్థన చేస్తున్నారా? యేసయ్యకి నమ్మకమైన సేవకులుగా మనం ఉన్నామా? యేసయ్య సువార్తను మనం ప్రకటిస్తున్నామా? యేసయ్యలో మనం జీవించి ఉన్నామా? ఎవరైతే దేవుని చిత్త ప్రకారము దేవునికి లోబడి దేవునికి యందు భయభక్తులు కలిగి దేవునికి విధేయత చూపించి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వారు మాత్రమే దేవుని రాజ్యంలో చేర్చబడతారని ఈ రోజున వాక్యంలో దేవుడు మనకి తెలియజేస్తున్నారు. మరి మనము ఏ వైపు ఉన్నాము? కేవలము మోసకరమైన మాటలు, అబద్ధకరమైన మాటలు, లేదా మనల్ని ఉప్పొంగించే మాటలు, లేకపోతే నేను ఇంత పని చేసినా కానీ నన్ను చూడలేదని అగ్గాలు తీసేసిన బెలూన్ లాగా మనం అవ్వకూడదు. మనం చేసే ప్రతి పనిని యేసయ్య మనం చూస్తూ ఉన్నారు. మన యేసయ్య మనకి రివార్డ్ ఇస్తారు. మనకి మన పిల్లలకి ఎలాంటి లోటు లేకుండా దేవుని అధికారాన్ని ఇచ్చి దేవుని యందు నడిపించే మన యేసయ్య మనతో ఉన్నారు. ఆయన ఆత్మ మనతో ఉంది, ఆయన వాక్యం మనతో ఉంది, ఆయన హస్తం మనతో ఉంది, ఆయన సమాధానం మనలో ఉంది, ఆయన యొక్క కంచె కాపుదల మన చుట్టూ ఉంది. కాబట్టి దేవుణ్ణి మహిమపరుద్దాము, దేవుని వాక్య ప్రకారం మనం జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలైనా. Thank you Jesus. అవునైనా మీ ఎళ్ళ భయభక్తులు కలిగిన ఆయన మీరు మమ్మల్ని నాయన ఇదిగో హెబ్రీల పత్రిక 6:10 అన్నారు నాయన, మీరు చేసే ఎలాంటి హెల్ప్ చిన్న పని అయినా కానీ సంఘంలో చేసినప్పుడు లేదా మీ యొక్క తండ్రి మీ యొక్క విశ్వాసులకు నాయన పరిచర్య చేసేవారికి ఎలాంటి చిన్న కార్యాన్ని మంచి కార్యాన్ని మేము చేసినా కానీ నాయన మా రివార్డ్ని మేము కోల్పోము అని అన్నారు నాయన. ఎందుకంటే ఆ యొక్క మా యొక్క రివార్డ్ వచ్చేది, మా యొక్క ప్రతిఫలం వచ్చేది మీ దగ్గర నుంచి నాయన ప్రభా. ఇదిగో I'm not unrighteous God to forget what you have done, I'm a righteous God to reward you అని అన్నారు నాయన. మీరు మర్చిపోయే దేవుడు కాదు నాయన, మా హృదయాలను చూస్తున్న దేవుడు, మా హృదయాలను ఏలుతున్న దేవుడు నాయన. మేము మాట్లాడక ముందే మా ఆలోచనలు ఎరిగిన దేవా, మనుషుల కోసం, మనుషుల పొగడ్తల కోసం, లేకపోతే మనుషులు ఇచ్చే రివార్డ్స్ కోసం, లేకపోతే మనుషులు ఇచ్చే ఆ యొక్క తండ్రి ప్రభా ఆ యొక్క రివార్డ్స్ కోసం మేము చూడకుండా నాయన, ఇదిగో మమ్మల్ని పిలుచుకున్న దేవుడు గొప్ప దేవుడని, నమ్మదగిన దేవుడని. అదేవిధంగా ఈరోజు నేను నాయన, అలాగే వాక్యాన్ని చెబుతున్న నేను, వింటున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి నాయన, కరుణించి నాయన, కృప చూపించి నాయన, సహాయం చేసిన ఆయన, స్వస్థపరిచి నాయన ప్రభా, పరలోక రాజ్యపు దీవెనతో నాయన ప్రభా, అబ్రహాం గారి ఆశీర్వాదాలన్నీ యేసయ్య ద్వారా ఏ విధంగా మేము గలతీల పత్రిక 3వ అధ్యాయం 26 నుంచి 29 వరకు మీరు అనుగ్రహించారో ఆ ప్రతి ఆశీర్వాదాన్నైనా స్త్రీ కాదు, పురుషుడు కాదు, వృద్ధులు కాదు, చిన్నపిల్లలు కాదు, లేదా యూదులు కాదు, అన్యులు కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే యేసయ్యని ప్రభుగా మా హృదయాలకు ఆహ్వానించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి నాయన, మీ సేవకులు లేవనెత్తి నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, మా ద్వారా, మా క్రియల ద్వారా, మేము చేసే పనుల ద్వారా తండ్రి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen. God bless you all.